Siddipet జిల్లా ములుగు మండలం లక్ష్మక్కపల్లి RVM హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్సను విజయవంతంగా పూర్తి చేశారు అక్కడి వైద్యులు. ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో బాధపడుతున్న ఓ రోగికి శస్త్రచికిత్స చేసి కణితిని తొలగించారు. ఈ మేరకు ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీనివాస్ వివరాలను మీడియాకు వెల్లడించారు. తమ హాస్పిటల్లో ఇప్పటికే అనేక రకాల చికిత్సలు నిర్వహిస్తున్నామని, ఈ క్రమంలోనే గత 8 నెలల కిందట క్యాన్సర్ చికిత్సను సైతం ప్రారంభించామన్నారు. అంకాలజీ శస్త్రచికిత్సలు, రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ సేవలను అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. ఇందులో భాగంగానే హనుమకొండ జిల్లా నడికుడ మండలం రామకృష్ణాపూర్ గ్రామానికి చెందిన ఎరుకల సాంబయ్య కడుపు నొప్పితో బాధపడుతూ నగరంలోని ప్రముఖ హాస్పిటల్లో చికిత్స చేయించుకునే ప్రయత్నం చేసి చివరకు RVM హాస్పిటల్కి వచ్చారని అన్నారు. అయితే వారికి ప్యాంక్రియాటిస్ క్యాన్సర్తో కూడిన ఒక భారీ కణితిని గుర్తించడం జరిగిందన్నారు. దీంతో తమ వైద్య బృందం 10 గంటల పాటు శస్త్రచికిత్స చేసి సాంబయ్య కడుపులోని క్యాన్సర్ కణితిని విజయవంతంగా తొలగించిందని, తద్వారా RVM ఆసుపత్రి శస్త్రచికిత్సలో మరో మైలురాయిని సాధించిందని పేర్కొన్నారు.
1350 బెడ్స్ ఉన్నాయి, అన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి. ఈ మధ్యనే 6 to 8 months అయింది మనం క్యాన్సర్ బ్లాక్ కూడా స్టార్ట్ చేస్తాం, ఆంకాలజీ బ్లాక్ అంటుందని. దాంట్లో ఆంకాలజీ శస్త్రచికిత్స ఉన్నది, రేడియేషన్ ఉన్నది, ప్లస్ కీమోథెరపీ కూడా ఉన్నది. 3 విభాగాలు ఉన్నాయి. ఇవన్నీ ఆరోగ్యశ్రీలు అవుతాయి. ఇదే కాకుండా మన దగ్గర ఉన్న ప్రతి స్పెషాలిటీ సర్జరీ కానీ గైడాప్స్ కానీ ఏమైనా కానీ ఆరోగ్యశ్రీలు అవుతాయి. ఒకవేళ పేషెంట్కి ఆరోగ్యశ్రీ లేకుంటే ట్రీట్మెంట్ ఖర్చు కాకుండా వాళ్ళకి అవసరం పడే పరికరాలకు, వాళ్ళకి అవసరం పడే మందులకు ఖర్చు పెట్టుకుంటే చాలు. మేము చేస్తున్నాం. హాస్పిటల్ ఏ పైసలు తీసుకోదు, ఓన్లీ ఫర్ మెటీరియల్ ఏది ఉంటుందో, డిస్పోజబుల్ సిరింజెస్, మెడిసిన్, ఆ డబ్బు ఇస్తే చాలు. ఆ నేపథ్యంలో హర్నియా చేసామనుకో 10,000 అయిపోతుంది పేషెంట్. అట్లా ఎక్కడ కాదు, ఎక్కడ జరగదు. ఇది మన ఇదే ఒకటి హాస్పిటల్ జరుగుతుంది. ఈ నేపథ్యంలో మనం అన్ని చాలా మటుకు సర్జరీలు చేస్తాము. ఈ మధ్య మనం ఒకటి పెద్ద కేసు క్యాన్సర్ మధుమేహానికి ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ సర్జరీ చేస్తాం. ఆ పేషెంట్ ఎక్కడి నుంచి వచ్చినాడు, వరంగల్ నుంచి వచ్చినట్టున్నాడు బహుశా. వాళ్ళు ఎక్కడ ఈ క్యాన్సర్ హాస్పిటల్, ఈ క్యాన్సర్ కేసు చేసి చాలా తక్కువ ప్లేసెస్లో ఉస్మానియా చేస్తుండొచ్చు, MNJ hospital చేస్తారు, బసవతారకం చేస్తారు, నిమ్స్లో చేస్తారు. వీళ్ళు అక్కడ అంత చుట్టూ పోయినట్టు మీరు మాట్లాడచ్చు వాళ్ళతో అటెండెన్స్ తోటి. వాళ్ళు అక్కడక్కడ తిరిగేసి ఎందుకు మా దగ్గరికి వచ్చినారు, మా దగ్గర చెప్తే మా దగ్గరికి వచ్చినారు. మనం ఆ సర్జరీని ఆరోగ్యశ్రీ కేసు చేసినాం. చేసేసి వాళ్ళు 13 days తర్వాత మనం డిశ్చార్జ్ చేస్తున్నాము. Patient perfectly all right.
హన్మకొండలో చూపించుకున్నాం. ఫస్ట్ చూపించుకుంటే అక్కడ ఒకటి గ్యాల్బేడలో స్టోన్ వచ్చింది అడ్డం. ఆ స్టోన్ తీసేయాలంటే మేము ఒక కార్పొరేటర్, హైదరాబాద్ కార్పొరేటర్ రాశారు. ఆ సారే రాస్తే అక్కడికి వెళ్ళాక సర్జరీ చేశారు. వన్ డేనే సర్జరీ చేశారు. 70,000 తీసుకున్నాడు అక్కడ. తీసుకొని ఇంటికి వెళ్ళాము. అదే రోజు ఇంటికి వెళ్ళినాం. ఇంటికి వెళ్ళాక మళ్ళీ అప్పుడు వాళ్ళు గ్యాస్ట్రో చేసినప్పుడు ఒక గడ్డ ఉంది ప్యాంక్రియాస్కు, మధుమేహానికి ఒక చిన్న గడ్డ ఉంది, ఆ గడ్డ తీసేయాలి. ఆ గడ్డ సర్జరీ చేయడానికి మీకు 8 నుంచి 10 లక్షలు ఖర్చు అవుతుంది అన్నారు. అలా మళ్ళీ మేము అక్కడి నుంచి మళ్ళీ సెకండ్ ఒపీనియన్కి ఇంకో హాస్పిటల్కి వెళ్ళాం. అక్కడ కూడా సేమ్ కదా, 10 to 8 lakhs, 8 to 10 lakhs అవుతాయి అని చెప్పారు. మళ్ళీ ఇంకో గవర్నమెంట్ హాస్పిటల్ పోయాం. గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఆడ 1 మంత్ డిలే పెట్టారు డేటు, 1 మంత్కి ఇచ్చారు డేటు. అయితే మాకు వరంగల్లో మన గార్డియన్ హాస్పిటల్లో కాళీప్రసాద్ సార్ అని ఉంటాడు, ఆయనను అప్రోచ్ అయ్యాము. ఆయనను ఆర్థో సార్, ఆయన అప్రోచ్ అయితే సార్ ఇక్కడ RVM hospital అని ఇక్కడ గజ్వేల్ దగ్గర ఉంటుంది, మీరు అందులో వెళ్ళండి, అలా మొత్తం ఫ్రీగా చేస్తారు, మీకు ఇట్లా మస్తు కేసులు ఉన్నాయని సార్ సుబ్రహ్మణ్యేశ్వర బాబు సార్కు సారు వాట్సాప్ చేశారు మా రిపోర్ట్లన్నీ. మేము కార్పొరేట్ హాస్పిటల్ రిపోర్ట్లు అన్నీ సారు పంపాడు. సారు మళ్ళీ శ్రీనివాస్ సార్ కూడా పంపాడు. ఇక్కడికి వచ్చినాక శ్రీనివాస్ సార్ అప్రోచ్ అయితే సార్ని పిలిపించి ఆ రిపోర్ట్లు ఇట్లా చూసిండు. చూసి చేద్దాం, ఇది మనం ఇదివరకు చేసిన సర్జరీ ఇక్కడ మనం చేద్దామని సార్ చేశారు. ఫ్రీగా చేశారు మాకు. బయట 8 నుంచి 10 లక్షలు అన్నారు, ఇక్కడ మాకు మొత్తం ఫ్రీగా అయిపోయింది, అంతా అయిపోయింది, మంచిగా నడుస్తుంది ఇప్పుడు మళ్ళీ.
అన్ని ఫ్రీగానే అయినాయి బాగా. మంచిగా నడుస్తున్నాడు.